హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఫిష్ బిర్యానీ రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మరి ఎలాగో ప్రాసెస్లోకి వెళ్దాము. బిర్యానీ రైస్ని శుభ్రం చేసుకుని దాంట్లో వాటర్ వేసి అలాగే బిర్యానీ సామాన్లు కూడా వేసేసి కాస్త ఉప్పు వేసి పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతాయి. ఇప్పుడు చేప ముక్కల్ని బాగా శుభ్రం చేసి పసుపు, ఉప్పు, కారం వేసి మసాలా అంతా కూడా చేప ముక్కలకి పట్టేటట్టుగా, మసాలా అంటే నేను ఏం వేయలేదండి, ఉప్పు, కారం, పసుపు అంతే. ఇవి ముక్కలకి బాగా పట్టించాలి. ఇలా పది నిమిషాలు పట్టించేసి పక్కన పెట్టుకోవాలి. చాలా చాలా సింపుల్ అనమాట. ఆరోగ్యానికి కూడా చికెన్ బిర్యానీ కన్నా ఫిష్ బిర్యానీ చాలా మంచిదండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చేప చూసుకుని మంచి చేప తెచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఈ చేప ముక్కల్ని ఒక థర్టీ పర్సెంట్ అటు ఇటు తిప్పుతూ వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేయించక్కర్లేదండి, ముక్క గట్టి పడే వరకు చాలు, ఎక్కువ అవసరం లేదు. ఎలాగా మనం దమ్ చేస్తాం కాబట్టి సరిపోతుంది. ఇలా రెండు వైపులా తిప్పుతూ చక్కగా వేయించేసుకోవాలి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. నేను ఇందులో మసాలాలు వాడట్లేదు, కలర్స్ వాడట్లేదు, ఏమీ వాడట్లేదండి. ఇప్పుడు ఒక రెండు టమాటాలను ముక్కలు చేసుకుని అందులో ఒక రెండు చెంచాల పెరుగు వేసుకుని గ్రే మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి అందులో ఆయిల్ కానీ నూనె కానీ వేసుకుని బిర్యానీ సామాన్లు, అలాగే మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా సన్నగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి పసుపు, ఉప్పు వేసి చక్కగా చిన్న మంట మీద వేయించుకోవాలి. ఇది గ్రేవీ కోసం, మనం బిర్యానీ గ్రేవీ కోసం అనమాట. చక్కగా వేగిపోతున్నాయి చూసారా. చిన్న మంట మీద వేయించుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మరోసారి వేయించుకుని దీంట్లోనే బిర్యానీ మసాలా, అలాగే ఉప్పు, కొంచెం కారం, కారం చూసుకోండి, ఆల్రెడీ ముక్కల్లో వేసాం కాబట్టి తక్కువ వేసుకోండి. వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా చిన్న మంట మీద వేయించాలి. మనం ముందుగా రెడీ చేసుకున్న టమాటా పెరుగు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసేసి చిన్న మంట మీద ఉడికించాలండి. చక్కగా గ్రేవీ రెడీ అయిపోతుంది చూసారా. కలర్ కూడా చాలా బాగుంది. దీంట్లో ఎటువంటి కలర్స్ వాడక్కర్లేదు మనం. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్లో కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను, అలాగే పసుపు, ఇందులో ఒక్క నిమ్మకాయ. ఇది కలర్కి బదులుగా అండి, ఎటువంటి కలర్లు వాడకుండా న్యాచురల్గా కలర్ వచ్చేస్తుంది మనకి. ఇలా కలిపేసుకుని దీన్ని మనం పక్కన పెట్టుకుందాం. దీని పని లాస్ట్ ఉంటుంది, ఇప్పుడేం అవసరం లేదు. బిర్యానీ అంతా అయిపోయేసరికి లాస్ట్ ఉంటుందన్నమాట. చక్కగా కలిపేస్తే చూసారా మంచి ఎల్లో షేడ్ వచ్చింది, కలర్ కూడా న్యాచురల్ కలర్. ఇప్పుడు మనం గ్రేవీ రెడీ అయిపోయింది. ఇందులోనే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. కారానికి చూసుకుని వేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ అవసరం లేదండి.
పక్కన రైస్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ మసాలాలో సగం మసాలా తీసేస్తున్నాను. మనం దమ్ చేస్తున్నాం కదా, ఫిష్ దమ్ బిర్యానీ చేస్తున్నాం కాబట్టి దమ్ కుక్ చేయడానికి సగం మసాలా తీసేసి సగం మసాలా కిందనంతా చక్కగా ఉంచి దాంట్లో ఒక చేప ముక్కలు వేసుకుని ఒక మూడు చేప ముక్కలు పెడుతున్నాను నేను. దాని మీద మళ్ళీ కొంచెం మసాలా వేసి ఆల్రెడీ ఉడికించుకుంటున్న రైస్ని నీళ్ళు లేకుండా తీసుకుని దీనిపైన చూసారుగా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసేసుకోవాలి. రైస్ కూడా మరీ ఎక్కువ ఉడికించవద్దండి, థర్టీ పర్సెంట్ ఉడికితే చాలు, మరీ ఎక్కువ ఉడక అవసరం లేదు. ఎందుకంటే చేప ముక్కతో పాటు దమ్ అవుతుంది కాబట్టి చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ మామూలుగా ఉండదు, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇందులో ఎటువంటి మసాలాలు వాడలేదు, కలర్స్ వాడలేదు. మనం రెస్టారెంట్లో తినే ఫిష్ బిర్యానీ కన్నా చాలా అంటే చాలా ఎక్కువ టేస్ట్ వస్తుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ తెలియచేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. తర్వాత నేను పెట్టే వీడియోస్ కూడా మీకు వస్తాయి ముందుగా. చూసారుగా, మళ్ళీ ఇంకొక నెక్స్ట్ కొంచెం మసాలా వేసి ఆల్రెడీ ఉన్న ఇంకొన్ని ముక్కలు ఉన్నాయిగా చేప ముక్కలు, అవి కూడా వేసేసుకుని మళ్ళీ రైస్ వేసేసుకుని ఫైనల్గా పైన బిర్యానీ మసాలా కొంచెం. ఇక్కడ చిన్న టిప్ చెప్తున్నానండి, మనం ఆవకాయ పట్టుకుంటాం కదా నిల నిలవకి, అందులోనే ఆయిల్ వేయాలి, చాలా బాగుంటుంది కలర్. ఫైనల్గా మనం రెడీ చేసుకున్న కలర్ని కూడా వేసేసుకుని ఎల్లో షేడ్ కలరు కుక్ చేసుకోవడమే, ఎంత అవసరం లేదండి. ఫిఫ్టీన్ మినిట్స్ చిన్న వంట మీద పెడితే చాలు. చూసారా, చక్కగా రెడీ అయిపోయింది ఫిష్ దమ్ బిర్యానీ. చూస్తుంటే నోరూరుతుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ తెలియచేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు చాలా చాలా thank you.